నమస్తే, welcome to T V forty five news. Ongole Y S R C P party అధ్యక్షులు, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ శ్రీమతి వరుదు కళ్యాణి గారి సూచనలతో ఒంగోలు జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే దాచపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సహకారంతో ఈ రోజు శుక్రవారం స్థానిక ఒంగోలు నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యంపై పోరాటంలో పాల్గొన్న గంగసాని లక్ష్మి గారు మాట్లాడుతూ, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కల్తీ మద్యపానంతో ఎంతో మంది ప్రాణాలు తీస్తూ ఆడబిడ్డలకు పసుపు కుంకుమలు లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి అతి త్వరలో రాష్ట్ర ప్రజలందరూ తగిన బుద్ధి చెప్తారని, రాష్ట్రం కల్తీ మద్యం దొరుకుతున్న ఎటువంటి చర్యలు తీసుకొని కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని నివారించాలని, లేని ఎడల ఇకపై మరెన్నో ధర్నాలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పోరాటంలో పాల్గొన్న జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ గారు, పులి శాంతి గారు, గాయం సావిత్రి గారు, జమిలా బేగం గారు, పందింటి లక్ష్మి గారు, సవరం రత్తమ్మ గారు, జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హ్యాండెడ్ గా మీరు మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాము. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? జగనన్న ప్రతి ఒక్కటి మీకు ప్రజలే వాళ్ళకి దేవుళ్ళు, నాకు దేవుళ్ళు అని భావించి ప్రజలకు పాలన అందించారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో, ప్రతి బజార్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఒక పర్మిషన్స్ లేదు, ఏమీ లేదు. స్కూల్స్ దగ్గర ప్రతి చోట అంత విచ్చలవిడిగా వాళ్ళది రాజ్యం అయిపోయింది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఒంగోలులో మహిళలందరం కలిసి ధర్నా చేస్తున్నాము.